హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో Ashadam lo Gorintaku Endhuku Pettukuntaru అనేది షేర్ చేస్తాను. ఆషాఢం రాగానే ఇప్పటికే చాలామంది ఆడవాళ్ళు వాళ్ళ చేతులకి గోరింటాకు పెట్టుకొని మురిసిపోతూ ఉంటారు. అసలు ఆషాఢంలో ఈ గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. అలాగే గోరింటాకు ఎర్రగా పండాలంటే ఈ సింపుల్ టిప్స్ ఫాలో అయ్యారంటే గోరింటాకు చాలా ఎర్రగా అలాగే చాలా అందంగా ఉంటుంది. అందుకే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా రోజుల్లో మనం గోరింటాకు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆషాఢ మాసంలో మాత్రం ప్రతి ఆడపిల్ల వాళ్ళ చేతులకి కాళ్ళకి అందంగా గోరింటాకు పెట్టుకుంటారు. అయితే ఇది కేవలం అందంగా కనిపించేందుకు మాత్రమే కాదు, దీనివల్ల చాలా లాభాలు కూడా ఉన్నాయి. మనకి ఆషాఢంలో వర్షాలు పడుతూ ఉంటాయి. దీంతో వాతావరణం అంతా చల్లగా మారిపోతుంది. దీనివల్ల మనకి హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి. అయితే వర్షాలు ఎక్కువగా పడటం వల్ల వాతావరణం అయితే చల్లబడుతుంది, కానీ మన ఒంట్లో ఉన్న వేడైతే అలాగే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం అనేది మారదు కాబట్టి దీనివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాదండి, రోగనిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ కూడా సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు అనేది పెట్టుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే అంటారు ప్రతి ఒక్క ఆచారం వెనుక ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని. మరి అందుకనే అమ్మాయిలందరూ ఈ ఆషాఢంలో గోరింటాకు అనేది పెట్టుకుంటూ ఉంటారు. మరి ఈ గోరింటాకు అనేది చాలా ఎర్రగా చాలా అందంగా పండాలి అంటే ఈ సింపుల్ టిప్ అనేది ఫాలో అయిపోండి. దీనికోసం ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో 5-6 లవంగాలు అలాగే 1 టేబుల్ స్పూన్ కాఫీ పౌడర్ వేసుకోవాలి. కాఫీ పౌడర్ లేకపోతే దాని బదులు మనం రెగ్యులర్గా వాడే టీ పొడి అయినా వేసుకోవచ్చు. ఇలాగా వేసుకొని ఒక 10 నిమిషాలు చక్కగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ రసాన్ని మనం చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి గోరింటాకు వేసుకొని తర్వాత ఒక లెమన్ని పిండి వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలి. పంచదార వేసుకోవటం వల్ల గోరింటాకు ఎర్రగా పండటమే కాదు, మనం పెట్టుకునేటప్పుడు ఊడి పడిపోతుంది కదా, అలా పడకుండా చక్కగా అంటి ఉంటుంది. తర్వాత 1 టేబుల్ స్పూను పెరుగు కూడా వేసుకొని తర్వాత మనం రెడీ చేసుకున్న పెట్టుకున్నటువంటి ఆ నీళ్ళను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ జారుగా కాకుండా కొద్దిగా గట్టిగానే పట్టుకుంటే మనం పెట్టుకునేటప్పుడు డిజైన్లు అనేవి కరెక్ట్గా వస్తాయి. మరి ఇంత ప్రాసెస్ చేసి గోరింటాకు పట్టుకోవాలా అంటే మనం రెగ్యులర్గా పట్టుకునేటట్టయినా పట్టుకొని పెట్టుకోవచ్చు. కాకపోతే ఇలా చేసి పట్టుకోవటం వల్ల గోరింటాకు అనేది ఎర్రగా పండుతుంది. ఏ అమ్మాయికి ఉండదు చెప్పండి గోరింటాకు ఎర్రగా పండాలని. అందుకనే ఇలా చేసి కొంచెం ఓపిక చేసుకొని ఇలా చేసి పెట్టుకున్నారంటే గోరింటాకు కూడా చాలా ఎర్రగా పండుతుంది. గోరింటాకు పూర్తిగా చేతిపై ఎండిపోయి తర్వాత రాలిపోయే స్థితిలోకి వచ్చాక తీసేయాలి. అలా తీసేసిన వెంటనే చేతుల్ని శుభ్రం చేసుకోకూడదు. కనీసం ఒక అరగంట సేపు అయినా అలా ఉంచాలి. ఆ తర్వాత చేతుల్ని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత కొద్దిగా నూనె తీసుకొని చేతులకి రాయాలి. ఇలా చేస్తే గోరింటాకు ఇంకా మంచి కలర్లోకి వస్తుంది. ఎక్కువగా ఆషాఢంలో ఆదివారం గోరింటాకు పెట్టుకుంటారు. కుదరని వాళ్ళు మిగతా రోజులో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్ డిజైన్ వేసుకున్నాను. మీరు ఇంకా మంచి డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. నా డిజైన్ ఎలా ఉంది చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.